ఉత్తరాషాడ నక్షత్రం వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది అన్నట్లయితే కనుక విద్యార్థి విద్యార్థులకి అయితే చాలా అనుకూలంగా కనపడుతోంది. నూతన విద్యా అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో చదువుకోవాలనుకున్న వారికి ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే చక్కని అద్భుతమైనటువంటి పరీక్షా ఉత్తీర్ణతలు, మంచి ర్యాంకులు, మంచి కాలేజీల్లో సీట్లతో పాటుగా అద్భుతమైనటువంటి పరిణతి, విద్య పట్ల ఆసక్తి బాగా కనపడుతున్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, జీతాలు పెరిగే అవకాశాలు, నూతన ఉద్యోగ ప్రయత్నాలు, ఉద్యోగాల మార్పులు, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కనపడుతున్నాయి. వ్యాపారంలో వ్యాపారం చేసే వాళ్ళకి లేదా వ్యాపారాలు ప్రారంభించే వారికి ఎక్కువ లాభాలు ఉన్నాయి ఈ సంవత్సరం. ఆర్థికంగా వ్యాపారపరంగా స్థిరదొక్కునే పరిస్థితి కనపడుతోంది. అలాగే రావాల్సిన మొండి బకాయిలు వసూలు, బ్యాంక్ రుణాలు మంజూరు అవడాలు, పెట్టుబడులు పెట్టగలగడాలతో పాటుగా ఆర్థికంగా ఈ సంవత్సరంగా పుంజుకుంటారు అని చెప్పచ్చు. అనుకోని ధనప్రాప్తి, అలాగే పెట్టుబడుల పరంగా లాభాలు, రుణ విముక్తి, వివాహ ప్రాప్తి, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, అలాగే నూతన సంబంధాలు కుదరడము, అలాగే వివాహేతర సంబంధాల నుంచి బయటపడడము, ప్రేమించిన వ్యక్తులతో కలయికలతో పాటుగా సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గడము, భార్యాభర్తల మధ్య మైత్రి పెరగడము, విడిపోయిన వాళ్ళు కలవడము, ప్రేమికుల మధ్య కలయికలు, కుటుంబ సభ్యులతో ఆనందంగా కాలం గడపడంతో పాటుగా అవసరమైనటువంటి వాటికి రుణాలు మంజూరు చేసుకోగలుగుతారు, లేదా ఎక్కువగా వాహనాలు మార్చగలుగుతారు, కొనగలుగుతారు, నూతన గృహాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. భూముల మీద పెట్టుబడులు పెట్టినా, బంగారం మీద పెట్టుబడులు పెట్టినా మీకు వృద్ధి అవుతుంది. షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెట్టడం మాత్రం మంచిది కాదు. అలాగే అనవసరమైన వాళ్ళకి డబ్బులు అప్పులు ఇవ్వడం కూడా మంచిది కాదు. పాత రుణాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. కుటుంబ సభ్యులతో సఖ్యత పెరుగుతుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. విదేశీ ప్రయత్నాలు కూడా బ్రహ్మాండంగా అనుకూలిస్తాయి. తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి. కొత్త ప్రేమ సంబంధాల వల్ల అనుకూలతలు ఉన్నాయి. కోర్టు వివాదాలు పరిష్కారం అవుతాయి. శత్రువుల పట్ల విజయం కూడా పొందగలిగే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం విషయంలో మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు, దీర్ఘకాలిక రోగాలు లేదా అనవసరమైనటువంటి శస్త్రచికిత్సలు కనపడతాయి. జాగ్రత్తగా ఉండాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయకపోతే ఇబ్బందులు ఉన్నాయి. చేసేటటువంటి వృత్తి పనులు కానీ వ్యవహార పట్ల కానీ జాగ్రత్తగా ఉండాలి. అన్ని రంగాల వారు కూడా సాంప్రదాయపరమైనటువంటి వ్యాపారాలు చేసుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం మంచిది. ప్రభుత్వ ఉద్యోగాలు, రాజకీయపర వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి. అయితే వృత్తి పనులు చేసే వృత్తి పనులు వ్యవహార పనులు చేసే వాళ్ళకి, కుల వృత్తులు చేసే వాళ్ళకి మాత్రం సాధారణ ఫలితాలు కనపడుతున్నాయి. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఈ రాశి వారికి తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా నక్షత్రాన్ని మాత్రమే ఆధారం చేసుకుని చెప్పినటువంటి ఫలితాలు. ఇంకా పూర్తిగా మీ జాతకం ఎలా ఉందో, లేదా ఈ సంవత్సరం ఎలా ఉందో, లేదా రాబోయే రోజులు ఎలా ఉందో, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా దానికి మీ పూర్తి జాతకం తెలుసుకోవాలన్నట్లయితే కనుక దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు, మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని మేము చూసి దాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పీఠంలో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం.
లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా ఈ పరిహారాలన్నీ కూడా మీ చేత చేయించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఇబ్బందులు పడుతూ ఉన్నట్టు, జాతక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక జాతకం చూపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా జాతకం చూపించుకోవడానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, లేదా మాకు ఫోన్ చేయండి. తద్వారా మీ పూర్తి జాతకం చూసి అవసరమైతే ఏదైనా పరిహారాలు చేసే ప్రయత్నం చేస్తామని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ జాతకం పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ కుటుంబంలో కానీ లేదా వ్యాపార సంస్థలో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. లేదా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా ఇంట్లో కలహాలు, మనశ్శాంతి లేకపోవడం, అలాగే ఎవరో ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము, శత్రువులు పెరగడము, కోర్టు వివాదాలు, లేదా ఎవరో ఏదో ప్రయోగం చేసేసిన, లేదా ఎవరికో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండము, లేదా భూతప్రేత పిశాచాది అనేక రకాల బాధలతోటి అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండడం, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలు ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకు మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి వీటికి సంబంధించినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే <clears throat> ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.